అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభార్త అయితే తీసుకొచ్చారండి. సంక్రాంతి కానుకగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి 13,500 రూపాయలు మరియు 15,000 రూపాయలు జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా మీ యొక్క మెసేజ్ రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతం నుండి కూడా ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా రైతుల ఖాతాల్లోకి rythu bharosa pm Kisan కింద 13,500 రూపాయలనైతే జమ చేయడం జరిగింది. అలాగే మనకు ఉచిత పంటల బీమా పథకం కింద, సున్నా వడ్డీ రాయితీ కింద ఇలా అనేక పథకాల ద్వారా డబ్బులను అయితే జమ చేసింది. ఇక అప్పట్లో ఎవరికైనా అర్హత ఉండి కూడా ఈ డబ్బులు రాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి మొన్నటి రోజున కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతులకైతే డబ్బులు జమ చేయడం జరిగింది. ఇక డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకేసారి అందరికీ జమ కావు కాబట్టి మనకు కొంతమందికి మాత్రం రోజుకు కొంతమందికి చొప్పున అయితే డబ్బులు జమ అవుతూ ఉంటాయి కాబట్టి రోజుకు కొంతమందికి చొప్పున అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఎవరికైనా rythu bharosa pm Kisan పడకుండా ఉంటే ఒకేసారి 13,500 రూపాయలు. అలాగే చూసుకుంటే మనకు ఖచ్చితంగా ఉచిత పంటల బీమా పథకం కింద సున్నా వడ్డీ రాయితీ కింద 15,000 రూపాయలు, ఇలా రెండు పథకాలకు సంబంధించి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ అవుతున్నాయి. గతంలో డబ్బులు పడని రైతులు ఎవరైనా ఉంటే వెంటనే మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని పండగ కానుకగా, సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు అయితే తీసుకోండి.